హలో ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి పాలతో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక పాత్రలోకి ఒక కప్పు దాకా కొబ్బరి పాలు తీసుకోండి. చిక్కటి కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది జీడిపప్పు పాలండి. 10 గల్లా జీడిపప్పులను తీసుకొని నానబెట్టి మిక్సీలో నీళ్లు పోస్తూ గ్రైండ్ చేయండి. ఇలా పాలు తయారవుతాయి. మరింత టేస్టీనెస్ కోసం ఈ జీడిపప్పు పాలు పోస్తున్నాను. ఇప్పుడు 2 టీ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసి, అలాగే స్వీట్నెస్ కోసం 2 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం పౌడర్ వేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు నార్మల్ బెల్లం అయినా యూస్ చేయొచ్చు, లేదంటే పంచదార అయినా యూస్ చేయొచ్చు. ఆ రెండింటి కంటే కూడా ఈ బెల్లం పౌడర్ అనేది ఇంకా హెల్దీ అనమాట. అందుకే నేను ఈ పౌడర్ వేశాను. బెల్లం పొడి, కార్న్ఫ్లోర్ పాలలో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పాత్రని స్టవ్ మీద పెట్టి కలుపుతూనే ఉండాలి. స్టవ్ని స్లిమ్లోనే పెట్టి కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉండగా 2 నిమిషాలకి ఈ పాలు అనేది చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. 3-4 మినిట్స్లోనే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వస్తుంది. పాలు దగ్గరగా అయ్యి ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూపిస్తున్నాను. చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో నేను ఇంకా పంచదార కూడా వేయలేదు. కొబ్బరి పాలు, బెల్లం పౌడరు, అలాగే కాజు మిల్క్, ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి మంచి చేసేవే అండి. స్టీమ్ కూడా చేయకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా చెప్పండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.